హాయ్ ఫ్రెండ్స్, సాయి సచ్చరిత్ర 18 మరియు 19 అధ్యాయములలో సాయి మనకి ఉపయోగకరమైన మరికొన్ని మాటలు చెప్పారు. బాబా ఇలా అన్నారు: నా పద్ధతి మిక్కిలి విశిష్టమైనది. ఈ ఒక్క కథను జ్ఞాపకముంచుకొనండి, అది మిక్కిలి ఉపయోగించును. ఆత్మ సాక్షాత్కారానికి ధ్యానం అవసరం. దానిని అలవరుచుకున్నచో వృత్తులన్నీ శాంతించును. కోరికలన్నీ విడిచి నిష్కామివై నీవు సమస్త జీవరాశి యందుగల భగవంతుని ధ్యానింపుము. మనస్సు ఏకాగ్రమైనచో లక్ష్యము నెరవేరును. సదా నా నిరాకార స్వభావమును ధ్యానించుము. అది ఏ జ్ఞానస్వరూపము, చైతన్యము, ఆనందము. మీరిది చేయలేనిచో రాత్రింబగళ్ళు మీరు చూస్తున్న నా ఈ ఆకారమును ధ్యానించండి. అట్లు కొన్నాళ్ళు చేయగా మీ వృత్తులు కేంద్రీకృతమవుతాయి. ధ్యాత, ధ్యానము, ధ్యేయము అను మూడింటికి గల భేదము పోయి ధ్యానించువాడు చైతన్యంతో ఐక్యమై బ్రహ్మముతో అభిన్నమవుతాడు. తల్లి తాబేలు నదికి ఒక ఒడ్డున ఉంటుంది. దాని పిల్లలు ఇంకొక ఒడ్డున ఉంటాయి. తల్లి వానికి పాలిచ్చుట గాని పొదుపుకొనుట గాని చేయదు. దాని చూపు మాత్రమే వానికి జీవశక్తిని ఇస్తున్నది. చిన్న తాబేలు ఏమీ చేయలేక తల్లిని జ్ఞాపకముంచుకుంటుంది. తల్లి తాబేలు చూపు చిన్నవానికి అమృతధార వలె పనిచేస్తుంది. అది ఏ వాని బ్రతుకునకు సంతోషాన్ని కలిగిస్తుంది. గురువునకు శిష్యునకు గల సంబంధం ఇట్టిదే. బాబా ఈ మాటలు పూర్తి చేయేసరికి హారతి పూర్తయింది. అందరూ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై అని జై జై ధ్వానాలు చేశారు. ఓ ప్రియ పాఠకులారా, ఈ సమయమందు మనము కూడా మసీదులోని జన సమూహంతో కలిసి ఉన్నట్లు భావించి మనము కూడా ఆ జై జై ధ్వనులలో పాల్గొందాం. హారతి పూర్తి కాగానే ప్రసాదం పంచిపెట్టారు. బాబాకు నమస్కరించి బాపు సాహెబ్ జోగ్ బాబా చేతిలో కలకండ పెట్టెను. బాబా దాన్నంతా హేమాడ్ పంతులో చేతిలో పెట్టి ఇట్లా అన్నారు: ఈ కథను నీవు మనసుకు పట్టించుకొని జ్ఞప్తి ఉంచుకున్నచో నీ స్థితి కలకండ వలె తీయగా ఉంటుంది. నీ కోరికలన్నీ నెరవేరుతాయి. నీవు సుఖంగా ఉంటావు. హేమాడ్ పంత్ బాబాకు సాష్టాంగ నమస్కారం చేసి ఇలా ఎల్లప్పుడూ నన్ను అనుగ్రహించుము, ఆశీర్వదించుము, కాపాడుము అని ప్రార్థించారు. అందుకు బాబా ఈ విధంగా జవాబు చెప్పారు.
ఈ కథ వినుము, దీనిని మననము చేయుము, ఇది ధ్యానము చేయుము. అట్లయినచో నీవు భగవంతుని ఎల్లప్పుడూ జ్ఞాపకం పెట్టుకొని ధ్యానించెదవు. భగవంతుడు నీ ముందు ప్రత్యక్షమవును. ఓ ప్రియమైన చదువల్లారా, అప్పుడు హేమత్ పంత్కు కలకండ ప్రసాదం దొరికింది. ఇప్పుడు మనం ఈ కథనే కలకండ ప్రసాదంగా స్వీకరిద్దాం. దాన్ని హృదయపూరితంగా సేవించి ధ్యానించి మనస్సున నిలుపుదాం. ఇట్లు బాబా కృపచే బలముగాను సంతోషముగాను ఉందాం. తదాస్తు. 19వ అధ్యాయం చివర హేమత్ పంత్ కొన్ని ఇతర విషయాలను కూడా చెప్పారు. అవి తర్వాత వీడియోల్లో మనం చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, అందరికీ నా వీడియోలు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. నా వీడియోస్ని లైక్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా సచ్చరిత్రయే కాకుండా త్వరలో లలిత అమ్మ తాలూకా లలితా సహస్రనామ పారాయణం, అలాగే దాని తాలూకా భావాలు అన్నీ కూడా మనము చెప్పుకుందాం. ఈ ఒక్క సచ్చరిత్రతోనే మన జర్నీ ఆగిపోదండి. అన్ని విషయాలు, ఆధ్యాత్మిక విషయాలన్నింటినీ కూడా మనము చర్చిద్దాం. అందుకు మీ సహాయ సహకారాలు నాకు అవసరం. కాబట్టి నా ఛానల్ని ఎప్పుడు కూడా వాచ్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you friends, keep watching. Bye bye.